No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మీ ముందుకి భీమవరం జాతికి సంబంధించిన ఒరుగులను అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈలోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్న భీమవరం జాతికి సంబంధించిన ఒరుగులు వచ్చేసి మొత్తం 50 శాలతీల వరకు అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. 50 శాలతీల వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక 45 టు 50 లోపు పుంజు పిల్లలు ఉంటాయి ఫ్రెండ్స్. 45 అయితే నమ్మకం అండి, పుంజు పిల్లలు అయితే ఉంటాయి. క్వాలిటీలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. అన్నీ కూడా హెవీ సైజులు, చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన కోళ్ళుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అన్నీ డబల్ బాడీలు వచ్చే కోళ్ళుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. వయసులు చూసుకున్నట్లయితే 4 నెలల పైన ఉంటాయి ఫ్రెండ్స్. 4 నెలల 5 రోజుల నుండి 4 నెలల 10 రోజుల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. బరువులు చూసుకున్నట్లయితే కేజీ నుండి కేజీన్నర మధ్యలో ఉంటాయి. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు నుండి mahesh farms నుండి వీటిని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1800 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి 1800 రూపీస్గా బ్రదర్ మాతో చెప్పడం జరిగింది. కావాలి తీసుకోవాలనుకున్న వారు టైట్లో నెంబర్ సంప్రదించండి. Thank you friends. జై శ్రీరామ్.